హరి ఓం హర, హరి ఓం హర, హరి ఓం హర. ఆగవే బాలిక, నీ మనసులో ఎవడో ఉన్నాడు.
అయ్యో లేరు స్వామి.
అయితే త్వరలోనే రాబోతున్నాడే.
అవునా స్వామి?
మంచి చదువుకున్నోడు, బుద్ధి బలం ఉన్నోడు, త్వరలోనే నీ మనసులోకి రాబోతున్నాడు.
హ్మ్.
అయితే నువ్వు చేయాల్సింది ఒకే ఒక పని.
ఏం చేయాలి?
నేను ఒక నెంబర్ చెప్తాను, దానికి నువ్వు ఇరవై వేలు ట్రాన్స్ఫర్ చెయ్యి ఫోన్పే.
నా దగ్గర లేవు.
డబ్బులు లేవా?
లేవు స్వామి.
పో పో.
అయ్యో స్వామి.
ఓం హర,
ఆగో మళ్ళీ ఎవరో కొత్త సామి వచ్చినట్టున్నాడు కదా.
హరి ఓం హర. దొరికాడు. అన్నా నమస్కారం నాయన.
చెప్తా.
నీ పేరు మధు కదూ?
నమస్కారం. కాదు కాదు,
కాదా? ఏమిటి నీ పేరు?
శివ.
శివానా? ఓహో, అయితే మధు అని పెట్టుకోబోయి శివ అని పెట్టినాడు. దాంట్లో ఏం లేదులే నాయన. కాకపోతే ఇది ఆటో గ్యాసే కదూ?
గ్యాసే.
చూసావా ఎలా చెప్పానో? మంత్రం అంటే అలా ఉంటుంది నాయన. ఈ రోడ్డు మీద గ్యాస్ లేకుండా నీ ఆటో మొత్తం చక్కర్లు కొడుతుంది. ఓం హరోం హాయ నమః. దానికి నువ్వు చేయాల్సిన ఒకటే ఒక పని నాయన, ఏమిటో తెలుసా? నీ స్కానర్ ఓపెన్ చేసి నా స్కానర్కి ఒక పదివేలు చెయ్యము.
ఏ ఊరినైనా నీది?
స్వామీజీని పట్టుకొని ఏ ఊరు అంటావు?
ఓ స్వామి, మాకి దందాల్లోకి ఏడుస్తుంటే నువ్వు మధ్యలో వచ్చి నడు.
నాయన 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 ఆగు ఆగు, నాయన నాయన అరే నాయన. ఓం హర, ఓం నమో నారాయణాయ.
ఓ నమో నారాయణ.
నాయన పొద్దున్నే లేచి ఏం తాగినావు?
నాయన చాయ్ తాగా సార్.
చాయ్ ఒక్కటే తాగినావా? అందులో ఏం ముంచుకొని తాగినావు?
ఒక బిస్కెట్ నంచుకుని తాగా సార్.
అవే నీ కొంప ముంచినాయి. ఛీ, అందుకే ఇట్లున్నావు. సర్లే కానీ ఇక నేను మంచిగా చెప్పినాగా నీ గురించి ఒక వంద రూపాయలు ఇవ్వవా?
వంద రూపాయలు తాగి తాగి ఏం లేదు సార్, నా దగ్గర ఏముంది సార్.
తాగుతావు.
నేను నైన్ మంత్ తాగాక డబ్బులు లేవు.
హరి ఓం హర, హరి ఓం హర, హరి ఓం హర.
ఓరి దేవుడా!
ఏమమ్మా మందు కొననీకి వచ్చినావా?
అవును, ఇది మా షాపే.
మీ షాపా?
ఆ.
హరి ఓం హర. వెనకటి కాలాన మీ మగవారం కూడా తాగలేదు, కానీ ఇప్పుడు మందా? ఆహా, చెడిపోయింది మొత్తం సమాజం. సరే, ఈ షాపు మీదే కదా?
ఉమ్.
ఏం లేదన్నా బాగానే ఉన్నట్టుంది. మీకు మరింత గిరాకు పెరగాలంటే మీకు మరింత గిరాకు పెరగాలంటే నా ఫోన్పేలో ఒక యాభై వేలు చేయము.
స్వామి, మీ గిరాకీ ఎలాగో వచ్చే గిరాకీ ఎట్లాగో రెగ్యులర్ వస్తూనే ఉంటుంది, మీకెందుకు వెయ్యాలి నేను యాభై వేలు?
ఈ తెలంగాణలో తాగుబోతులు ఎక్కువైపోయారు, నా గిరాకు అడ్డం పడుతున్నారు.
అవునా?
ఛీ! హరి ఓం హర, హరి ఓం హర.
ఈ ముఖం ఎన్నో చూసినట్టున్నదేంది?
హరి ఓం హర. ఏమిటి నాయన ఎందుకు అలా కుంటుతున్నావు?
కాలు వెనికింది స్వామి.
వెనికిందా? నేను ఒక మంచి తైలం ఇస్తాను నీకు, అది వాడు రెండు రోజుల్లో ఉరుక్కుంటూ వెళ్తావు, అర్థమైందా? దానికి నా ఫోన్పేకి ఒక వెయ్యి రూపాయలు కొట్టు.
ప్రస్తుతానికి లేవు స్వామి, నా దగ్గర లేవు స్వామి, నా దగ్గర లేవు స్వామి.
ఆ కాలు ఇరుగుడు కాదు, ఆ కాలు మొత్తం పోతుంది. ఎక్కడ ఉంటాయి నీ దగ్గర డబ్బులు? హరి ఓం హర, హరి ఓం హర. ఇది అయిపోయిన తర్వాత ఈ షర్టు ఏ లోపలికి పెట్టి దాని తర్వాత ఓ పోలీసు కళ కనిపిస్తుంది రాయనా నీకు. తొందరలో నువ్వు అసలు మామూలు పోలీస్ ఆఫీసర్ కాదు. ఇక నాకు ఒక రెండు వేలు కొట్టవా?
Okay sir. मुझे तेलुगु नहीं आता सर. तेलुगु नहीं आता, नहीं आता सर,
తెలుగు నాయాత మరి చెప్తుంటే ఏం చేసినావా? తెలుగు నాయాత లాస్ట్ చెప్పు.
नहीं नहीं आता।
ఓకే, సరే మంచిది. ఈయన ఎవరు వచ్చారు ఏందన్న? ఏం కావాలయ్యా?
నాయన నీ సమస్యలన్నీ త్వరలోనే పోతున్నాయి, త్వరలోనే పోతున్నాయి.
ఏం సమస్య?
బాగానే సమస్యలు ఉన్నాయి నీకు, బాగానే సమస్యలు ఉన్నాయి.
నాకేం సమస్యలు ఉన్నాయి?
అవన్నీ తీర్చాలా చెప్పు, తీర్చమంటావా? ఫోన్లో కూడా సమస్యే, నాకు అర్థమైంది.
సరే చెప్పు చెప్పు.
ఆహా ఆహా, కళ్ళల్లో కనిపిస్తూనే ఉంది. దీనికి కూడా మందు ఉంది నాయన.
ఏ బ్రాండు? ఏ బ్రాండు?
బెదవలు మారరు. బ్రాండ్ అంట బ్రాండ్.
ఏ బ్రాండ్ అంటే వెళ్ళిపోతాయిందయ్యా?
అమ్మ నువ్వారా?
యహ నువ్వు ఆగు, ఎతున్నోనికి ఎతుంటే ఎతలోనికి సితున్నట్టు ఎప్పుడు నాయనకల్నే పడతావు నువ్వు. ఆగు నువ్వు. ఏమో నాకు అసలు దోలాడి పాడుతుంది.
ఓ నీకు ఏతశీత బాగానే ఉన్నట్టున్నది కదా, కానీ ముందుగా ఏం చేస్తానో అది చెప్పు నాకు.
అమ్మ ఇంతగానం తిరుగుతున్నా ఒక్కటి దొరుకుతలేదు, ఏడ పాడుపడ్డాయి ఇవి, ఏడా నెతకాలే ఏంది అమ్మ.
ఏం దేవులాడుతానవురా?
ఇక ఈడ కుక్క ఉంది, ఆ పంది లేకపోయినా సరే ఈ కుక్కను వేసుకొని పోతా. ఇక ఈ కుక్క కాడికి పోతా, కుక్క నాదే ఇక. ఏ నడివే ఏం కాదు. అరే ఎందుకట్లా రుకుతున్నావు, ఏమనందా? అరే ఏం లేదు శ్రీవల్లి, జనగాం జిల్లాల ఒక స్వామీజీ అంట నా లెక్కన వేషం వేసుకొని ఆ గుర్రం మీద పోయి లచ్చ లచ్చలు సంపాదించిందట. ఇక నేను కనీసం పంది మీదన్నా పోదామనుకున్నా, అది కూడా దొరకలేదు. ఇక లాస్ట్ నా కన్ను కుక్క మీద పడ్డది, ఎట్లనైనా లచ్చలు లచ్చలు సంపాదిస్తా. నువ్వు మా పో, నువ్వు రాకు.
అమ్మా నువ్వు ఇప్పుడు గిట్లా దొంగ సామి వేషం వేసి ఇట్లా పబ్లిక్ని మోసం చేస్తావా? ఉండు నీ పని చెప్తా, పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి చెప్తా ఆగు, నీ సంగతి చెప్తా ఆగు, నీ పోరన్ముక్కుల కట్టే.
వామ్మ అంత పని చేయకు శ్రీవల్లి, ఇగో ఇప్పుడే కొలువుకు వస్తున్నా, సరేనా?
ఇసొంటోళ్ళు కూడా అప్పుడప్పుడు వస్తా ఉంటారు. ఇక రాగానే పైకమంతా చేతిలో పెట్టి మోసపోకుర్రి. పైలం సుమా.